రెండు రకాల మనుషులుంటారు. కొందరు మాట్లాడడానికి ఆసక్తి చూపుతారు, మరికొందరు వినడానికి ఆసక్తి చూపుతారు. ఏది తెలివైనదో మీరే నిర్ణయించుకోండి. కొందరు వ్యక్తపరచడానికి ఆసక్తి చూపుతారు, ఇష్టపడతారు. మరికొందరు గ్రహణశక్తి పట్ల ఆసక్తి చూపుతారు, ఇష్టపడతారు. గ్రహణశక్తి వల్లనే మీ జీవితం మెరుగవుతుంది, వ్యక్తపరచడం వల్ల కాదు. మీరందరూ ఫ్రాయిడ్ చెప్పింది పాటిస్తారని నాకు తెలుసు. <laughs> ఎందుకంటే ఆధునిక మనస్తత్వ శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, మీ మనసులో ఉన్నదాన్ని వ్యక్తపరచాలి, లేకపోతే మీకు పిచ్చెక్కిపోతుంది అని. మీరు మీ పిచ్చితనాన్ని వ్యక్తపరుస్తారంతే. ప్రపంచంలో ఇదే అతిపెద్ద సమస్య. ప్రపంచంలో అందరూ తమ పిచ్చితనాన్ని వ్యక్తపరచడంలో బిజీగా ఉన్నారు. అందరూ తమ పరిమితుల్ని వ్యక్తపరచడంలో బిజీగా ఉన్నారు. అందరూ తమ పక్షపాత ధోరణులు, అభిప్రాయాలు వ్యక్తపరచడంలో బిజీగా ఉన్నారు. వీటన్నిటినీ వ్యక్తపరచడం వల్ల ఉపయోగం ఏంటి? పక్షులు కిచకిచలాడుతున్నాయి. అవి మనుషులు చేసే కిచకిచల కంటే ఆహ్లాదంగా ఉంటాయి. కాబట్టి వ్యక్తపరుస్తున్నాము అంటే జీవశక్తిని వినియోగిస్తున్నాము అని ఖర్చు చేస్తున్నట్టు. గ్రహణశక్తి అనేది జీవితాన్ని మెరుగుపరిచేది. ఈ జీవితాన్ని మీరు మెరుగుపరచడానికి చూడాలి తప్ప వినియోగించుకోవడానికి కాదు. ఇది మీరు పరిశీలించి చూడండి. ఈ క్షణం ఒక్కసారి కూర్చొని మీరు వ్యక్తపరిచిన విషయాలన్నిటినీ ఊరికే అలా గమనించి చూడండి. సమాజంలో వాటికున్న విలువను పక్కన పెట్టి కేవలం జీవపరంగా చూడండి. ఏదో ఒక రోజు పుట్టారు, ఏదో ఒక రోజు పోతారు. ఈ మధ్యలో మీరు చెప్పినవి, చేసినవి, వ్యక్తపరిచిన వాటన్నిటికీ ఏమైనా అర్థం ఉందా?
What meaning does it have?
అసలు మీ జీవితానికి కావచ్చు, లేదా వేరే వాళ్ళ జీవితాలకు కావచ్చు, ఈ విషయాలకి ఏం విలువ ఉంది? సరే, ఈ నిమిషం నేను ఏదో ఒకటి మాట్లాడి ఇతరులని ఆకట్టుకోగలను, లేదా ఒక పిల్లాడికి ఏదైనా నేర్పించి తాను ఇంకా మెరుగ్గా జీవించడానికి సహాయపడగలుగుతాను. కానీ అస్తిత్వపరంగా, జీవన్ దృష్ట్యా నేను వ్యక్తపరిచిన విషయాలన్నిటికీ ఏమైనా విలువ ఉందా? అస్సలు విలువ లేదు, ఏ విలువ లేదు. కానీ మీరు గ్రహించినవన్నీ మీ జీవితాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తాయి. మీరు ఇప్పటిదాకా గ్రహించిన ఆ కొంచాన్ని వ్యక్తపరచాలనుకుంటే మరికొద్దిసేపు వేచి ఉండమని చెప్తాను.
ఇలా గాబరా పడ్డం అనేది నేడు ప్రపంచమంతా వ్యాపించింది. మొదట్లో అది అమెరికన్లకే పరిమితమై ఉండేది, కానీ ఇప్పుడు అంతటా అందరికీ వ్యాపించేసింది. కంగారు పడిపోతున్నారు, హైరాణ పడిపోతున్నారు. 20 ఏళ్లు నిండేలోపే జీవితంలో అన్నీ అనుభవించేయాలి అనుకుంటారు. జీవితంలో అనుభవించగలిగినవన్నీ అనుభవించేయాలి. ఎందుకంటే అందరిలోనూ ఏదీ వ్యక్తపరచలేమేమో అన్న భయం, గాబరా ఉంటున్నాయి. వ్యక్తీకరణ గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ గ్రహణ శక్తి గొప్పగా ఉన్నప్పుడు మీ వ్యక్తీకరణ మాటల రూపంలో లేదా చేతల రూపంలో ఉండదు. అది మీ ఆకాశిక్ రూపంలో వ్యక్తమవుతుంది. అలాంటి వారే చిరంజీవులుగా నిలుస్తారు. ఈరోజు నేనిక్కడ ఊరికే అలా కూర్చుంటే చాలు. నా అనుభవంలో ఆదియోగి, కృష్ణుడు, అలాగే బుద్ధుడు లేదా ఇంకా వేరే ఏ యోగి అయినా సరే, ఎవరైతే వారి భౌతికత్వానికి అతీతంగా జీవించారో వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఇక్కడే సజీవంగా ఉన్నారు. వాళ్ళు గతానికి చెందిన వాళ్ళు కాదు. నేను వాళ్ళు ఇక్కడే ఉన్నట్టు ఎందుకు మాట్లాడుతున్నానంటే వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి. మీరు మీ శరీరంతో ఏదైనా పని చేస్తే ఈ సృష్టిలో దాని ప్రభావం కొంత ఉంటుంది. ఆ తర్వాత అదంతటా అదే చెరిగిపోతుంది. మీ మనసుతో ఏదైనా పని చేస్తే దాని ప్రభావం ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. కానీ కొంతకాలం తర్వాత అది కూడా చెరిగిపోతుంది. మీరు మీ భౌతిక శక్తిని ఒక నిర్దిష్టమైన పద్ధతిలో ప్రకంపిస్తే దాని ప్రభావం చాలా ఎక్కువగా చాలా కాలం వరకు ఉంటుంది. ఆ తర్వాత అది చెరిగిపోతుంది. కానీ మీరు భౌతికాతీతంగా మీలోని అంతః చైతన్యంతో ఏదైనా చేస్తే అప్పుడు ఆ ప్రభావం చిరకాలం ఉంటుంది. భూగ్రహం మొత్తం కనుమరుగైపోయినా తెలుసా, ఈ సౌర కుటుంబానికి కూడా పరిమిత కాలం అనేది ఉంటుంది. అది అంతఃస్ఫోటనం చెందినా లేదా విస్ఫోటనం చెందినా ఏం జరిగినా సరే కొంతమంది చేసిన పనులు ఎన్నటికీ చెరిగిపోవు.
What certain people have left will not go.
మీరు మార్కండేయ గురించి విన్నారా అండి? మార్కండేయ ఈ సౌర వ్యవస్థ విధ్వంసం అయినప్పుడు కూడా ప్రాణంతో మళ్ళీ తిరిగి వచ్చాడు. ఎందుకంటే ఈ భౌతికత నశించినప్పుడు కూడా మీరు మీ చైతన్యంతో చేసిన పనులు నశించవు. భౌతికత నశించినప్పుడు అంటే ఒక వ్యక్తి మరణించడం కాదు. ఈ సౌర కుటుంబం, ఈ విశ్వం మొత్తం, నక్షత్ర మండలమే నశించినా మీరు మీ చైతన్యంతో చేసిన పనులు మాత్రం నశించవు. దాని ప్రభావం చిరకాలం ఉండిపోతుంది. అవి సరైన గ్రహణ శక్తి ఉన్న ఎటువంటి మనిషికైనా చిరకాలం అందుబాటులో ఉంటాయి. అందువల్ల మీ జీవితాన్ని వ్యక్తీకరించడం మీద శ్రద్ధ పెట్టకండి. గుర్తుంచుకోండి, మీ జీవితాన్ని వ్యక్తీకరించడం మీద శ్రద్ధ పెట్టకండి. అది వృధా అయిపోతుంది. గ్రహణ శక్తి ఈ జీవితాన్ని పూర్తిగా దీనికోసమే అంకితం చెయ్యండి. చాలా వరకు సాధన అంతా గ్రహణ శక్తి పెంపొందించడానికే. ప్రస్తుతం ఒక టీచర్ ట్రైనింగ్ కార్యక్రమం నడుస్తుంది. వాళ్ళకి అసలు ఏమీ తెలియని విషయాల గురించి వాళ్ళని వ్యక్తపరచమని చెప్తున్నాం. అది చాలా ప్రమాదకరమైన పని కదా.
నేను పదే పదే వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాను. టీచర్ ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి, లేకపోతే అజ్ఞానమే జ్ఞానంగా ప్రబలే ప్రమాదం ఉంది.
Ignorance will take on an enlightened form.
ప్రపంచమంతా ఇదే జరుగుతుంది. ప్రపంచమంతా ఇదే జరుగుతుందండి. పుస్తకాలు, ఇంటర్నెట్ వల్ల జరుగుతున్నది ఇదే. ఏమీ తెలియకుండానే అన్నీ తెలిసినట్టు ప్రవర్తిస్తుంటారు, అవునా? కాబట్టి ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీలోని ఆకాశతత్వాన్ని మరింత ప్రబలంగా, శక్తివంతంగా మలుచుకోవాలనుకుంటే, కొంతమంది ఎందుకు ఎన్నో ఏళ్లపాటు మౌనంగా ఏమీ మాట్లాడకుండా ఉంటారంటే గ్రహణశక్తి పెంపొందించుకోవడానికే. ఎందుకంటే మీరు ఏం వ్యక్తపరచగలరు? ముందు సృష్టి ఇంకా సృష్టికర్త చెప్పదలుచుకున్న దాన్ని విందాం. మనం వినాలి, వ్యక్తపరచడం కాదు, గ్రహించగలగాలి. కాబట్టి సాధన చాలా వరకు 95% గ్రహణశక్తి పెంపొందించుకోవడానికే. దాన్ని మనం వ్యక్తపరచడానికి వాడాలనుకుంటే మేము సులభంగా అలా చేయగలం. కానీ దానివల్ల జనాలు కేవలం వారికున్న అన్ని రకాల పరిమితుల్ని వ్యక్తపరచడం మొదలు పెడతారు. మీకున్న పరిమితుల్ని వ్యక్తపరచలేకపోవడమే మంచిది. ఎందుకంటే అవి మీ చుట్టూ ఉన్న అన్నిటినీ కలుషితం చేస్తాయి. నేను మీరేదో చెడు ఆలోచనలు లేదా చెడు భావనలు, చెడు శక్తులు వ్యాపిస్తారని నేను చెప్పట్లేదు. పరిమితత్వమే అతి పెద్ద విషం.
Limitedness is the biggest poison.
మీరేదో తప్పు చేయడం వల్లనే ఇలా ఉన్నారని నేను చెప్పట్లేదు. పరిమితులే మీ బాధలకి మూలం. ప్రజలు ప్రోత్సహిస్తున్న పరిమితులు, పరిమితమైన ఆలోచనలు, భావాలు, అనుభవాలు, ఇవే మనుషులు మింగిన అతి పెద్ద విషం అని నేను చెప్తాను. అవి ఎంత తక్కువగా వ్యక్తపరిస్తే అంత మంచిది. ఇక అస్సలు వ్యక్తపరచకపోతే అది ఇంకా మేలు. ఇక్కడ కొందరు 25 ఏళ్ల నుండి సాధన చేస్తున్నారు. వారిని అసలు ఒక్కసారి కూడా మాట్లాడనివ్వు. ఎందుకంటే వాళ్ళు వ్యక్తపరచాల్సిన అవసరం లేదు. నిత్యం వారు కేవలం వారి గ్రహణ శక్తిని పెంపొందించుకుంటూ ఉండాలి. ఎందుకంటే మీరు వ్యక్తపరచగలిగే దానికంటే మీరు గ్రహించాల్సింది లెక్కలేనన్ని కోట్ల రెట్లు ఎక్కువ.